అయ్యా దేవదేవో సంగమయ్య రామారా, అయ్యా దేవదేవో సంగమయ్య రామారా, నాకు ఇద్దరన్న బాలమయ్య రామారా, అయ్యా పరముడి గడ్డాలే రారా
వచ్చిన
ఓ రామారా
పొలమల్ల చేతబట్టరా
పడ్డనా రామో రామ అల్లల్లల్ల అయ్యయ్యో అల్లల్లల్ల
పొలమల్ల బట్టి వచ్చిన విధంగా తన యొక్క మంత్రం కళ్ళ కింద చూసేటి వల్ల చూపులా కట్టు మంత్రాన్ని కళ్ళ గొంతులా కట్టి కట్టు కూడా కట్టి పోషవ్వాది కట్టు పోతలింగని కట్టు ఆ పొలమారు కట్టు కట్టనే
ఓ నేనా నేనా అల్లా నేనా నేనా అటు ఎటనా రామో రామ రామ
పొలమల్ల ఓడి కడతాడు రామ రామ. రామో రామ రామ. అరే పొలమూడి కట్టిన భగవంతుడు బిడ్డ నీ భర్త వెళ్తే నరదుడు అన్నాడు. అయ్యో దేవలోకం సాగిపోయాను.
దేవదంగా అరే బలమదిన్న కన్న తల్లి రామో రామ రామ. మాయమ్మ అరే ముందు రంగం లేకపాయనా లేకపాయనా రామ. నేను నరుడే అంటా నమ్ముకుంటిని రామో రామ. నరుడు కాదు నారాయణమూర్తి శివుడు రంగమయ్యా. నాకు దేవుడంటా తినవాయనా తినవయమ్మా. నేను పట్టిన పాదం వదలకపోదు రామో రామ. నేను దేవలోకమే సాగిపోదునా పోదునోయమ్మా. ఎక్కువ ఏడు పొలమలగదు రామో రామ రామ. అన్నికి అన్నరవలారా ఇప్పటికిప్పుడు కనుక తలలార నరుడు కొట్టే దెబ్బ ఏర్పడదు కానీ దేవుడు కొట్టే దెబ్బ ఏమైనా తెలుసుకోవన్నారమ్మా. మరి ఆ తల్లికి దేవుడు గుదికల్ల బలం కూర్చుని పోయిన నా దగ్గర బలం నడిచిపోయిన అండవలోన పిండ రూపం తయారాయనమ్మా. మరి ఆ సంగమయ్య మాత్రంలోనే పోవయ్య పోవయ్యంటే నా గుడెనక వేయిండు. గుడెనక వేయిన కాడ ఉన్నాడు. ఊసిండు ఊసుడు అంటే సచ్చుడా నీ లేకిడతాడు తెంపితే సత్తనే ముండమయ్యనరా. నాదే
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఎక్కడ ఎక్కడ వాడెక్కడ వచ్చిన కాబట్టి వచ్చిన లేడురా చాప కింద లేడురా,
లేడురా చాప కింద లేడురా,
దొచ్చనా బల్ల కింద దొచ్చనా,
అట్లా
వచ్చినా బల్ల కింద వచ్చినా,
లేడురా బల్ల కింద లేడురా,
లేడురా బల్ల కింద లేడురా,
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా,
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ,
ఉన్నాయా కమల గుణాలు ఉన్నాయా,
ఉన్నదా మటన్ కూర ఉన్నదా,
ఉన్నదా నక్లీస్ ఉన్నదా,
ఉన్నదా తలకాయ బొక్క ఉన్నదా,
ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?
ఉన్నదా పుల్లు బాడీలు ఉన్నదా?
మరి వారి పుల్లుబాటు జోలు తీయకుర్రా.
ఎందుకు?
మొన్న ఈ సెల్పూర్ కాడ కథ చెప్తాను గిట్లనే. ఇక వాళ్ళు పుల్లుబాటు తెచ్చిన బల్ల కింద పెట్టిన, నేనే ముచ్చటగా ముచ్చట గిట్లనే అన్న. నలుగురు నిలబడ్డరు అయ్యగాళ్ళు. అరే బల్ల కింద పుల్లుబాట్లు సూర్రనరా, బల్ల కింద పుల్లుబాట్లు పట్టుకపోయిండు. ఇక మంచిగా తాగి వచ్చిన వాళ్ళు వచ్చే వారం మేము సాపల కూకుని ఎడతాను. అయ్యవా చచ్చిపోతే తాగిన పానం ఊకుండా బుద్ధి అవుతుందా? దాని మందం దాన్ని పని చేపిస్తుంది. అరే కూకుండి ఎడతారా కథ చెప్పేటోళ్ళు మీరు, అయ్యావా చచ్చిపోతే సుట్టుగా వేసినట్టు ఎగురుకుంటే ఏడు వాళ్ళు అంటాను. అరే ఇదివరదా కథ చెప్తాంటే మంచి కింద వీళ్ళు గిట్ల మారిపోయాను, మన బాటిల్ చూర్రా అంటే ఆ డోరోడు పక్కా పెట్టిండు. ఆ అంగవాడు చూసే వరకు
పట్టి డబ్బే ఉన్నది, సీస వేయింది కథం. జై తెలంగాణ అన్నది.
గట్ల ఉంటుంది అన్నట్టు.
నాదా?
ఏమన్నాడే ముసలోడు?
అవునయ్యా, ముసలోడు కాదయ్యా, నరుడు కాదు, నారాయణమూర్తి. సాక్షాత్తంగా దేవుడే వచ్చి మనకు సంతాన ఫలం ఇచ్చింది నాదా.
సంతానం ఇచ్చిండా?
అవునయ్యా.
ఒకసారి వెనుకన్నాడు, ఒకసారి ముందున్నాడు.
అంటే నేను ఏమన్నా అంగట్లో కొట్టును అనుకుంటున్నావా?
నడు.
ఏందే బాగా మర్రపడతాను?
సంతానం అయింది నాకు, సంతానం ఇచ్చిండు వచ్చిన సంగమయ్య అని సంబరపడతాను. సంతానం అయిన వాళ్ళు ఎట్లా నడతారు ఎరికేనా?
ఎట్లా నడతారు?
వాళ్ళు ఇవతల వాడికి ఇల్లుంటే అవతల వాడ బస్ స్టాండ్ ఉంటే వాళ్ళు దవాఖాన తయారైపోయేటప్పుడు ఓ సీత బుట్ట పట్టుకొని, ఓ సీత సింగులు పట్టుకొని వాళ్ళు బాట పని నడతా అంటే ఎంతో అద్భుతం అనిపిస్తుంది.
అవునా?
ఎంత సునీతంగా నడతారు ఎరికేనా?
ఏ చూపెట్టు. అట్లా కాదయ్యా, ఇంకా ముందున్నది అది. ఆ నడక ముందున్నది బస్.
గట్ల కాదు మడిగదానా, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతారు అప్పటికి రేవేమని నడతారు.
అదే ఈ గుంజిగాడు ఏమైనా బజారు పోయి ఎవరు పోతారని చూసుకుంటూ ఉంటాడు. బస్ స్టాండ్ కొద్దిగా దూరాన బాటకి ఇల్లు.
అట్లా కాదే, నడకలు చూసి నేర్చుకోవాలి.
ఏమి నడకలే
నువ్వు ఎగ్గిళ్ళు అని చెప్పు, దప్పటి దప్పటి నడితే
లంజని గుంజిగాడు
మరి ఇక కోపం రాదా? భర్త ఎందుకు చెప్తాడు చెడిపోయేదానిక బతక.
రేవు తక్కువ గుంజిగా ఇప్పుడు కాదు, ఇంకా ముందు ముందు ఉన్నది అది.
పా.
మరి ఆనాడు కనుక ఇద్దరు భార్య భర్తలు చూడు మనం దొరికిన సందర్భంగా వాళ్ళు ఏ తిరిగి రావట్టిరి ఇంటికి. ఎన్ని రోజులు వచ్చిన పోవగా ఎన్ని రోజులు వెళ్ళిపోదామని ఒక కాలినాగ ఎనక మలుపుకున్నారు. తల్లే కన్నీరు పెడుతుందో కనిపించని గుట్ట.
నా తల్లి బండి అయిపోయిందో తెలంగాణ పల్లెరా. కుమ్మరి వామల తుమ్మల వలసను కమ్మరి పొయ్యిల తుమ్ము వేలరా తాళ మగ్గముల తడుగురిలిగరా పెద్ద పాడుతల ముద్దు బారరా. అరే చేతి వృత్తుల చేతులు ఇరిగినాయో నా పల్లెల్లోనా. నా గ్రామ స్వరాజ్యం గంగలోన కలిసి నా దేశములోనా. వీధులన్నీ మొండి మొద్దులాయరా వీత కళ్ళ బంగారం ఆయరా మందులు కలిపిన కళ్ళ తాగుతే మంది కళ్ళ నిండులాయరా. అరే చల్లని వీరు వెతికి ఎవరు పంపే నా పల్లెల్లోకి. అరే బుత్తున వంగి తెచ్చుకోలలో నా పల్లెల్లోకి. మడుగులన్నీ అడిగంటి పాయరా బాబులు కామకు దగ్గరాయరా వాగులు వంతలి ఎండిపాయరా సాకలి పొయ్యిలు కూలిపాయరా. మన తీరాదరలది నా పేద రైతుల బాబులు ఎందుకంటే నా పల్లెల్లోనా. నేరల్లా చేతుల గద్దెరా మూలకు ఐదులు వెక్కిపాయరా కుట్టుడు రెట్టెల పనిల్లు లేవు సోడలాగులే జాడే లేదు. రెడిపెని ఫ్యాషన్ దుస్తులు వచ్చినాయా నా పల్లెల్లోకి. నా గుట్టుడి విజిల్ల తప్పుడాగినాదా నా దేశంలోనా. పిండులెన్నెల రాలుతున్నది రచ్చబండపై కూర్చుని ప్రజలు కథలు ఎదలు అది చేసుకుని బాధలు మరసిరి. అరే బుక్క నోటిలో పడ్డదంటే చూడు నా పల్లెల్లోనా. ఒక్కరు రాత్రి బయటికి వెళ్ళడమో ఇది ఏమి చిత్రము.
విల్లు కట్టుకున్న విడికకు రాయికి తెలకల దున్నే ఎరుపు గుళ్ళకు ఎడ్లు బండి జాతున్న వారికి ఏడాదంతా పని దొరికేది. అరే టాటా డక్కలు డక్కరించినాదా ఈ డొంకదారినా నా ఎద్దు బండి గిల్లగిరి పడ్డదమ్మో నా పల్లెల్లోనా.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుటురా. తల్లి బండాయిపోయిందో తెలంగాణ పల్లె.
అమ్మా రామ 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 రామే.
రామ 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 రామే.
అమ్మా భార్య భర్తలైన రామో రామ.
రామ రామ
మళ్ళా ఊరు వేడి కద్దారమ్మ రామ రామే.
రామ రామ రామే.
భార్య భర్తలైన రామో రామ.
రామ రామ.
రాను రాను కనుక విధంగా కూడా కడకాల నాగవల్ల వదిలిపెట్టి భవనాలు వేడి ఏరుకున్నారు. మరి భవనాల ముందు ఏరుకున్న భార్య భర్తలు మేడల్లోకి వెళ్ళిపోదామా అని భార్య భర్తలమ్మ రామో వాళ్ళు మేడాలు నిండుకుంటారు రామ రామ. మేడలు నిండుకున్న తర్వాత కనుక ఆ తల్లి చూడు వంట జాకలు తయారు చేసి భర్తకు వెయ్యి నీళ్ళు వెయ్యాలి గోడలు ఎదురు పెడతారు స్థానాలు పోతారా. రాజదూస్తులు ఏది భర్త కనుక అన్న భోజనం నిన్న తర్వాత నాదా మనం ఒక రోజు కాదు రెండు రోజులు కాదు ఇప్పటి కనుక 7 సంవత్సరాల పొద్దు కడతా ఉన్నదయ్యా. మరి పట్టణంలో ప్రజలోకరికి ఏ ప్రజలోకరికి ఏదన్నా బాధ వచ్చినాడు నీతో మొరబెట్టుకునే వాళ్ళు వాళ్ళు కత్తిరికాడికి వెళ్ళి మన భర్తలు దాగదోలింది. మరి ఏడేడు మేడల చూడు ఆ తల్లి చూడు అరే ఒకటా రెండా భూమి మీద ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కొన్ని పుణ్యక్షేత్రాలు కలదిరిగినమ్మా. మరి ఆనాడు చూడు భగవంతుడు మెచ్చి వాళ్ళ భాగ్యముని కట్టినప్పుడు అందుకే అన్నారు అవ్వలారాల నాటి వారి గడియలు నాటి వారి పాపాల నిలలు ఉన్నారు. గడియల మీద గడియలు కలిసి ఆ తల్లికి గర్భిణీ పడబడ్డనా. అరే అందలాదేవికి గర్భమైందో దువ్వియో గర్భమైందో దువ్వియో. అమ్మ అందలాదేవికి గర్భమైందో దువ్వియో గర్భమైందో దువ్వియో.
వంట చాలా ఉన్న పోయత్తగారు దువ్వియో అత్తగారు దువ్వియో. మాలిలా ముద్ర మీద మనసాయనత దువ్వియో తనవాయనత దువ్వియో. నాగరగాలేదమ్మ మీ మామగరగా దువ్వియో మీ మామ నడుగు దువ్వియో. మామగారు దువ్వియో నా మామగారు దువ్వియో. మాలిలా ముద్ర మీద మనసాయమా దువ్వియో తనవాయమా దువ్వియో. నాగరగాలేదమ్మ నీ బావా గిరగా దువ్వియో నీ బావా నడుగు దువ్వియో. బంది తోట ఉన్న ఓ బావగారు దువ్వియో నా బావగారు దువ్వియో. మాలిలా ముద్ర మీద మనసాయే బావా దువ్వియో తనవాయే బావా దువ్వియో. నాగరగాలేనమ్మ నీ అక్క గరగా దువ్వియో నీ అక్క అడుగు దువ్వియో. అరే తోటకూర గోసే తోటి అరారా దువ్వియో తాడి అరారా దువ్వియో.
ఏమా యారా మళ్ళా.
మాలిలా ముద్ర మీద మనసాయనక దువ్వియో తనవాయనక దువ్వియో. నాగరగాలేనమ్మ మామరది గరగా దువ్వియో మామరది నడుగో దువ్వియో. మోటగోటేడి రాజా మైలి పురాజా దువ్వియో మైలి పురాజా దువ్వియో. మాలిలా ముద్ర మీద మనసాయనండి దువ్వియో తనవాయ రాజా దువ్వియో. మోటగొట్టుడైపాయే వస్తున్న పిల్ల దువ్వియో ఆడుండు పిల్ల దువ్వియో.
అట్లా లవాడి బాబు.
మాలిలా ముద్దులు మనసారాదినా దువ్వియో తగారాదినా దువ్వియో. అరే ఆ తల్లి చూడు అంటండి 7 గడియల పొద్దు కడుతుంది. అరే గడియల మీద గడియలే గడియల గడవ గడియల మీద గడియలే గడియల గడవ వాటనా. పుట్టారాని వాటి మీద పుట్టుల పుట్ట వాటనా. అరగారాని వాటి మీద ప్రేమల గలగా వాటనా. ఓ దాసి
ఓ ఏందమ్మా ఈ కట్టం పాడవరా తినంగనో దీప కనంగనో కట్టం పోసుకో. ఏం చేస్తావే బాబు?
నీకేమైతుంది?
ఓ దేవుడు బాబు అమ్మా ఓ నా పక్క పుండ వాళ్ళ అవస్థ కూడా భయం.
ఓ ముండ నీకేమైతుంది?
ఓ నాకు కూడా కాళ్ళ గుంజినట్టు అవుతుంది, కళ్ళన్ని గిర్ర గిర్ర తిరిగినట్టు అవుతుంది, కడుపులో తలకి ఆయన వచ్చినట్టు అవుతుంది. అవ్వా అయ్యో గట్ట కాదు, కడుపును తలకి రెండు ఒకసారి నొప్పులు ఎత్తాయి అన్నట్టు.
కడుపు తలికేమో తల బిత్తిరి ముండ. ఆహా
కక్కసిండు అయితే కక్కిందందరూ నాకు బుద్ధి అవుతావా? అయ్యో షీ అంటే మీకు అనేది కక్కిది నాకు ఎంత మధురం ఉంటుంది ఎరికేనా? అది కక్కినాక మడుగులు కట్టినాక అల్ల ఎంత ఉప్పేసుకొని తింటా అబ్బా, సేమియా చేసుకొని తిన్నట్టు అవుతుందిలా.
చీని కడుపు కాల. ఓరి గడియల మీద గడియలే గడియల గడవ వాటనా.
అయ్యా మెల్లగా మెల్లగా ఏంది అంటే పాడవడం.
గడియల మీద.
నువ్వు ఇన్ని రోజులు అంటే ఎట్లా నడిచింది, ఎట్లా నడిచింది.
నేను ఉరుకుతా, నన్ను ఉరికిరా.
ఇప్పుడు ఉత్తమ మనిషి కాదా, నిండు గర్భవతివే.
ఓహో ఎట్లా నడవాలమ్మ మరి?
వెనకడ కానుపు కాదు, వెనకడ దినాలు కాదు, వెనక రోజు కాదు, అడుగులు అడిగి.
ఇది అన్మశాలంలా కాదే వెనుకటి వారాలు కాదు, వెనుకటి దినచర్యలు దొంగ ముండ.
ఏ
కొత్తగా వచ్చినాయివా?
గవే దినాలా గవే వారాలా.
కొత్తగా వచ్చినాయి ఏమన్నా చెప్పు.
ఏమన్నా వారాలు పెరిగినాయా?
అయ్యా
ఏమన్నా వారాల పేర్లు మారినాయా?
నీకేమెరికనా ఇప్పుడు ఆదివారం ఇప్పుడు శుక్రవారం అంటారు కానీ
ఏ ఎప్పుడు
వెనుకట.
ఇప్పుడు వెనుకట దాన్ని ఐతారం అనేది, శుక్రవారాన్ని అప్పటోళ్ళు శుక్రవారాన్ని శుక్రవారం అనేది.
వెనకట అప్పటోళ్ళు అప్పటోళ్ళు.
ఇప్పుడు శ్రావణ శుక్రవారం అంటారు కదా, ఆనాడు శ్రావణ శుక్రవారం అనేది. నీకు అని ఎరికేనా? ఇప్పుడు గురువారం అంటారు.